Hello, hi, good evening friends. ఇది వచ్చేసి గణేష్ నవరాత్రి నిమజ్జనం తర్వాత నుండి పెద్దలకి బియ్యం ఇచ్చుడు అని చెప్పి అంటూ ఉంటారు, పితృకార్యాలు అన్నమాట. అప్పుడు స్వర్గస్థులైన మన పెద్దల పేర్లతో అయ్యగార్లకి భోజనానికి బియ్యం సమకూర్చడానికి కోసం అని చెప్పి ఇలా బియ్యం, ఉప్పు, పప్పు, కూర, కాయ, చల్ల, చమరు అని చెప్పి అయ్యగారు కూడా అంటూ ఉంటారు కదా. అట్లా ఇవన్నీ పొద్దున్నే లేసుకొని నిత్యకృత్యాలన్నీ చేసుకొని పూజ పునస్కారాలు చేసుకొని ఇంకా పితృదేవతల పటాలను కడిగి దీపారాధన చేసి, అంటే మూడు తరాలు అని చెప్పి అంటారు. అందుకోసమని వాళ్ళ కోసం మూడు చాటలు బియ్యం చెరిగేటివి ఉంటాయి కదా, చాటలు శుభ్రంగా ముందు రోజే కడిగి పెట్టుకోవాలి. వాటిని కూడా అందులో ఇస్తరాకు వేసి ఫస్ట్ బొట్టు పెట్టి ఇస్తరాకు వేసి బియ్యం, పప్పు, ఉప్పు, కూరగాయలు, చింతపండు, నెయ్యి, పాలు, పెరుగు, ఆకుకూరలు, పప్పు, ఇలా మనకి ఎన్ని ఉంటే ఇంకా అన్ని రకాల పండ్లు, డబ్బులు అట్లా అవన్నీ ఇచ్చేసి పెట్టి ఫోటోలకి అలంకరించుకొని, పితృదేవతల పటాలకి అలంకరించుకొని పూలమాలలు వేసుకొని దీపారాధన అంతా చేసుకొని అయ్యవారిని ఇంటికి పిలిచి గణపతి పూజ స్టార్ట్ తర్వాత ఇంకా పితృదేవతలకి శ్రీరామచంద్రుల వారు దశరథ మహారాజుకి ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా ఇస్తున్నామని చెప్పి పూజా కార్యక్రమం అయ్యగారు అనేది చేయడం జరుగుతుంది. అనంతరం అయ్యగారికి బియ్యం ఇచ్చిన తర్వాత బంధువులను పిలుచుకొని మనము భోజనాలు అనేది పెట్టడం జరుగుతుంది. దగ్గర వాళ్ళకి, రిలేషన్స్కి అందరికీ పిలుచుకొని భోజనానికి ఆజ్ఞ అనేది తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు ఇంకా మళ్ళీ ఇంకా ఇంట్లో బియ్యం కార్యక్రమం అయిపోయిన తర్వాత పిండి వంటలు ఇంకా అన్నీ చేసేసుకొని అన్నీ ఇంకా ఇస్తర్లో వడ్డించి వాళ్ళకి దండం పెట్టుకొని ఒక పొద్దు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరంకి ఒకసారి అలా చేస్తూ ఉంటారు. కానీ మనం ప్రతి సంవత్సరంకి ఒకసారి ఇలా చేస్తాం. ప్రతిసారి కూడా ఇంకా మనం ఎలాంటి స్వీట్ చేసుకున్నా ఇంకేం చేసుకున్నా సరే మనం దీపారాధన చేసిన తర్వాత దేవుడికి ఎలా నైవేద్యం పెడతామో ఏదో ఒకటి పిండి వంటకం అలాంటివి చేసుకున్నప్పుడు కూడా మనం పితృదేవతల దగ్గర పెట్టి మొక్కి తింటే వాళ్ళ ఆశీర్వాదం కూడా ఉంటా ఉంటుంది. ప్రతి అమావాస్య రోజు కూడా మధ్యాహ్నం 12 గంటలకి మనకి కుదిరినంత వరకు ఏమైనా సరే పితృదేవతలకి సమర్పించుకోవాలి. ఒకవేళ కుదరకపోతే కనుక మధ్యాహ్నం 12 గంటల సమయంలో గుమ్మం దగ్గర పితృదేవతలు వచ్చి ఉంటారు అని చెప్పి అంటూ ఉంటారు. లేచి నిల్చొని గుమ్మానికి నమస్కారం చేయాలి, గుమ్మం సైడ్ తిరిగి. అప్పుడు ఆ సమయంలో పితృదేవతల కోసం అని చెప్పి స్మరించుకుంటూ నమస్కారం చేసుకోవాలి. వాళ్ళ ఆశీర్వాదాలు అనేది ఉంటాయి.